అప్పుడు గ్రామస్తులు, అయ్యా మాకు సామెత అన్నారు. గుర్తుంది నాయన, పిండి కొద్ది రొట్టె. ఏమది? పిండి కొద్ది రొట్టె, భక్తి కొద్ది భగవంతుడు. పిండి కొద్ది రొట్టె, భక్తి కొద్ది భగవంతుడు, భక్తి కొలది భగవంతుడు. కొలత, పిండి కొలది, కొలత కూడా పిండి కొలది రొట్టెలు, భక్తి కొలది అంటే అది కూడా కొలవడమే. భక్తిని కూడా కొలవాలి. 1% ఉందా, 2% ఉందా, 5% ఉందా, ఆ విధంగా పర్సెంట్. బీపీ మిషన్ చూసుకుంటూ ఉంటాం, బ్లడ్ ప్రెషర్ మిషన్ అదేం చేస్తుంది, ఎంత ఉంది, హై బీపీ ఉందా, లో బీపీ ఉందా. హై బీపీ ఉన్న ప్రమాదమే, లో బీపీ ఉన్న ప్రమాదమే, ఆరోగ్యం పాడవుతుంది. అదేవిధంగా భక్తి అనేది ఆ ప్రమాదాన్ని ఇవ్వదు, భక్తి పెరిగే కొద్దీ ఆనందాన్ని ఇస్తుంది, భగవంతుడి దగ్గరికి చేరుస్తుంది, తీసుకెళ్ళిపోయి. కనుక పిండి కొలది రొట్టె, భక్తి కొలది భగవంతుడు. అంటే నీలో ఎంత భక్తి ఉందో, ఎంత శాతం ఉందో తెలియజేసేటటువంటి కొలమానం ఏది? గుణం. తెలియజేసేటువంటిది మన గుణాలు. మనలో ఉండే సంపూర్ణ సద్గుణాలు భగవంతుడు ఏమున్నాయి అవన్నీ ఉండగలిగినప్పుడు భక్తి నీకు ఎక్కువ ఉంటుంది. అది లేదు, ఏదో మొక్కుబడికో ముక్కుబడికో ముక్కు మొహం చూపించి రావడానికో, లేక ఒక నవ్వు నవ్వేసి గోవిందా అనడానికో, లేదు ఒక్కొక్కసారి గోవిందా గోవిందా అరవడానికో అరిచేసి అయిపోయింది నా మొర ఆలకించిన అనుకుంటే ఏ ప్రయోజనం లేదు. మార్పు రావాలి. భగవంతుని దర్శించామంటే ఆ దర్శన ఫలితం ఏమి అది తెలుసుకోవాలి. దర్శించడానికి మనకు అర్హత ఉందా లేదా, ఒక ధైర్యం మనలో ఉంటే ఆ ధైర్యం ఉత్కృష్ట బలంగా మారుతుంది. ఉత్కృష్ట బలం అది మనల్ని ఉన్నతమైనటువంటి జ్ఞానం వైపు నడిపిస్తుంది. అప్పుడు ఆ దైవారాధనలో ఉన్నటువంటి అక్కడ పూజారులు, అర్చకులు చెప్తూ ఉంటారు, భగవంతుడి యొక్క స్తోత్రం, ఆయన యొక్క కీర్తనలు, ఆయన యొక్క గొప్పదనాన్ని పొగుడుతూ ఉంటారు. ఇది కూడా గ్రహించం మనం. ఇవన్నీ గ్రహించకుండా మనకు భక్తి ఎలా వస్తుంది? కనుక పిండి ఎంత ఉంటే అన్ని రొట్టెలే వస్తుంది. అంత ఒక 100 గ్రాములు పిండి ఎత్తుకొని నాకు 50 రొట్టెలు కావాలంటే అన్ని వస్తుంది. అది అంతకద్ద అంతకద్ద గోలీగుండు లాంటి రొట్టెలు, రూపాయి బిళ్ళంత రొట్టెలు వస్తాయి. అదే నువ్వు 1 కేజీ పిండి వెయ్యి, అప్పుడు నీకు భూచక్రం లాంటి పెద్ద పెద్ద రొట్టెలు వస్తాయి. భక్తి కూడా అంతే. మనలో ఏదో మొక్కుబడికి దేవుడు ఉన్నాడు గోవిందా అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మన కార్యక్రమాలు మనమే.
మాయా వ్యామోహ ప్రపంచంలో పడి అనేక వ్యామోహాలు, మాయలు ముసుగుల్లో మనం దూరుకొని ఆ ముసుగులో నుంచి చేయరాని కర్మలంతా చేస్తూ మానవుల్ని మానవులుగా చూడకుండా, మంచి వాళ్ళని కూడా చూడకుండా దుర్మార్గంగా ప్రవర్తించే వాళ్ళు అనేక మంది ఉంటారు. నేను అడిగినటువంటి ఒక ప్రశ్న, భగవంతుడు అందరికీ భగవంతుడే కదా, మరి దుర్మార్గులకు ఎందుకు రాదు భగవంతుడు మనకు కావాలని? అంటే వాళ్ళకి భగవంతుడి మీద భక్తి లేదు అని అర్థం. భక్తి అనేది కేవలం కపటన భక్తి, బూటక భక్తి, నాటక భక్తి, కపట భక్తి, బూటక భక్తి, నాటక భక్తి. అంటే పాత్రల చిత్రం నటించి ఆ డ్రెస్ ఇప్పేసి మళ్ళీ మామూలుగా వెళ్ళిపోతుంటారు. ఆ మేకప్ ఇంకా పెద్ద కడిగేసుకునేసి వెళ్ళిపోవడం, నాటకం అయిపోయింది, వాళ్ళ పాత్ర కూడా అయిపోయింది. ఇక్కడ అలా కాదు, అది ఏమాత్రం కాదు. ఇది జీవితం. జీవితంలో ఈ భూమి అనే రంగస్థలం మీద నటిస్తున్నటువంటి నిజమైన నాటక నటులం మనం. భగవంతుడు ఆడిస్తున్నటువంటి ఈ నాటకంలో నటులం మనం. ఆయన ఏం చెప్పాడో, ఆయన ఏ దర్శకత్వం వహిస్తున్నాడో, డైరెక్టర్ ఆయనే, ప్రొడ్యూసర్ ఆయనే, స్క్రీన్ ప్లే ఆయనే, అన్నీ ఆయనే. కనుక ఆయన చెప్పిన దర్శకత్వం రీతిలో మనం నడుచుకోవాలి. కానీ మన ఇష్టానుసారం మనం వెళ్ళిపోతే పాత్ర యొక్క గుణాలు చెడిపోతాయి. ఆ పాత్రల యొక్క అపాత్ర అక్రమ పాత్ర అయిపోతుంది, దురాక్రమ పాత్ర అయిపోతుంది. మళ్ళీ అక్రమ పాత్ర అయ్యి దురాక్రమ పాత్ర అయ్యి ఆ పాత్రే పనికి రాకుండా అనేక చిల్లులు పడి రంధ్రాలు పడి అంత నీరుగా పనికి రాకుండా పోతుంది, దేనికి పనికి రాకుండా. కనుక భక్తి కొలమానం భగవంతుని గుణాలను అలవర్చుకోవడం ఇందాక మనం చెప్పుకుందే. కనుక మనలో భక్తి ఎంత ఎక్కువ ఉంటే భగవంతుడి కరుణ అంత ఆనందంగా ఉంటుంది. ఎందుకు? ఎవరైతే ఎంత ప్రశాంతంగా, సంతృప్తిగా, సంతోషంగా, నిత్యం ఆనందంగా ఉండగలుగుతున్నారో, ఎలా ఎందుకుంటారు వాళ్ళు? భవబంధాలు ఉంటాయి, చుట్టూ అనేక బంధాలు ఉంటాయి. అనేక బంధాలు వాటి వాటి అనుసారం వాటి వాటి కర్మలు చేసుకుంటూ వారు హాయిగా సుఖ సంతోషంతో ఉంటే ఆ బంధాల మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క మూల బంధం ఆనందంగా ఉంటుంది. ఆ బంధాల మధ్య దుఃఖం ఆవేదనలు ఉంటే ఈ మూల బంధం కూడా దుఃఖం ఆవేదన పడుతుంది. ఎందుకు? తల్లి పిల్లల్ని పెట్టినాక కోడి తన పిల్లలు ఎలా ఉన్నా చూసుకుంటూ ఉంటుంది. ఈ పిల్లి అయినా ఏదైనా మన జంతువులు చూసామంటే దాని పిల్లల్ని ఏమైనా ఎత్తుకుపోతే అది వెంటనే ఎగిరి కరవడానికి దూకుతుంది. ఎందుకు? తన కడుపులో పుట్టిన బిడ్డ ప్రేమ, రాగం. అలా ఈ రాగం అనేటివి మానవుల్ని అందరూ కూడా క్రమరీతిలో హాయిగా ఉంటే తల్లిదండ్రులు కూడా హాయిగా ప్రశాంతంగా ఉంటారు. ఇది భగవంతుడికి మనం చూపించాల్సినటువంటి ప్రేమ.
భగవంతుడిని ఆనందింపజేయాలి, పరవశింపజేయాలి, మురిపించాలి, మోహించాలి. అతన్ని భర్తగా, కర్తగా, కర్మగా, క్రియగా అన్ని ఆయన్ని ఆరాధించాలి. ఆయనే దర్శకుడు నమ్మాలి. ఆయన దర్శకత్వం నడుస్తున్న ఈ నాటకంలో నటులైన మనమంతా కూడా నట జీవనంలో భగవంతుడు ఏం చెప్పాడో అలాగే నటించాలి. అలా నటించకుండా వేరే పద్ధతి నటిస్తే తర్వాత ఎదుర్కొనే సమస్యలు దానికి తగిన ఉంటాయి. కనుక పిండి కొలది రొట్టెలు, భక్తి కొలది భగవంతుడు. భగవంతుడి యొక్క ప్రేమ కరుణ సంపూర్ణం కావాలి అంటే నీలో కూడా సంపూర్ణమైన పరిపూర్ణమైన సుగుణాలు ఉండాలి, దుర్గుణాలు కాదు. దుర్గుణాలే జీవితంగా బతికే వాళ్ళు ఈ కాలంలో ఎక్కువ మంది అయిపోతున్నారు. జై శ్రీమన్నారాయణ. నమో కృష్ణ, నమో కృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణం వందే జగద్గురుం.